హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. It's me Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టిన వెంటనే ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మిస్ కాకుండా చూసేయచ్చు. అలాగే ప్రీవియస్ వీడియోస్ చాలా పెట్టున్నాను, యూఎస్వి, అలాగే నేను కుకింగ్ చేసినవి, బయటకు వెళ్ళినవి, వ్లాగ్స్, డైలీ వ్లాగ్స్ ఇట్లా పెట్టున్నాను అనమాట. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారంటే వాళ్ళైతే ఒకసారి వెళ్ళేసి నా ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చింది అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకుందరు కానీ. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఆల్మోస్ట్ అందరికీ అర్థమయ్యే ఉంటుంది నేను ఏం చేస్తున్నాను అనేది. ఇది వచ్చేసి చికెన్ స్కిన్ అనమాట. సో ఈ చికెన్ స్కిన్ అనేది నేను ఫస్ట్ టైం చేస్తున్నా. నేనైతే ఇప్పటివరకు తినలేదన్నమాట, సపరేట్గా తినలేదు. చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ అంటే చిన్నప్పుడు చికెన్లోనే విత్ స్కిన్తో పాటు చికెన్ అనేది తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట. ఈ మధ్య కాలంలో కూడా ఈ మధ్య కాలంలో కొంచెం తగ్గించేశారు, వితౌట్ స్కిన్ తింటున్నారనమాట, స్కిన్లెస్. సో అలాగా కొంచెం అలవాటైతే తప్పింది. నాకైతే మొన్న చికెన్ తీసుకుంటే నాకు చాలా ఎక్కువ స్కిన్ అనేది వచ్చిందనమాట. సో దీంతో ఎందుకు రెసిపీ చేయకూడదు అన్నట్లు ట్రై చేస్తున్నా. మా అమ్మమ్మ ఇదివరకు చేసి పెట్టేదన్నమాట. అప్పుడు నాకు కర్రీలో స్కిన్ అనేది కొంచెం ఇష్టంగా తినేదాన్ని, మరీ ఎక్కువగా కాదు, లైట్గా తినేదాన్ని అనమాట. సో అది గుర్తొచ్చింది ఒకసారి చేద్దాము అన్నట్టు. సో అందుకని చెప్పేసి కర్రీలాగా కాకుండా ఫ్రై చేస్తే ఎట్లా ఉంటుంది, డీప్ ఫ్రై టైప్ అని చెప్పేసి అనిపించింది అనమాట. సో దీంట్లో వచ్చేసి మనం చికెన్కి ఎలా అయితే మసాలాలు అన్నీ వేసుకుంటామో, ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్, పెరుగు, నిమ్మకాయ జ్యూస్ ఇవన్నీ కూడా అదే విధంగా సేమ్ మొత్తం కూడా కలిపేసాను అనమాట. సో ముందుగా అయితే నేను దీన్ని చాలా నీట్గా శుభ్రం చేసుకున్నా ఈ స్కిన్ అనేది. అలాగే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో అట్లా చేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ కూడా కలిపేసి ఈ విధంగా కలిపి పెట్టేసుకున్నా. వాటిల్లో కలిపేశాక కొంచెమే కొంచెం ఒక 1 స్పూన్ ఆయిల్ అయితే వేసాను అనమాట దీంట్లో. సో ఆయిల్ కూడా వేసి మంచిగా కలిపి పెట్టేసుకున్నా. 1 అవర్ పాటు అట్లాగే వదిలేసాను అనమాట. సో అప్పుడు ఉప్పు కారాలు అన్నీ కూడా మంచిగా పడతాయి కదా ఆ స్కిన్కి. సో ఆ విధంగా ఇట్లాగా కలిపి పెట్టేసుకొని ఇంకా మూత పెట్టి పెట్టేసుకున్నా అనమాట. సో మంచిగా ఉంటుంది, తినచ్చు అనే ఇదిలో ఇట్లాగా కలిపి పెట్టుకున్నా. చూసారా, లోపలంతా కూడా ఉప్పు కారం మసాలా అంతా కూడా పోయే విధంగా లోపలంతా కూడా కలుపుకున్నాను అనమాట నేను. మీరు ఎప్పుడైనా చికెన్ స్కిన్తో ఏమైనా రెసిపీలు చేశారా? సో చికెన్ స్కిన్ అనేది అందరూ ఇష్టపడతారా ఇష్టపడరా అనేది నాకు కరెక్ట్గా తెలియదు అనమాట. సో కొంతమంది చికెన్ స్కిన్ కూడా తింటూ ఉంటారు. సో నేను తిందాము అని ట్రై చేస్తున్నా.
ఇక్కడైతే మా ఇంట్లో అసలు ఎవ్వరు తినరనమాట. బావకి అసలు నచ్చదు. మా వాడికైతే నేను అసలు పెట్టను అనమాట ఇది. అంటే తినొచ్చు కానీ జస్ట్ ట్రై చేద్దాం అన్నట్టు నేనైతే చేసుకున్నా. మా అమ్మమ్మ చేసింది గుర్తొచ్చి. సో దీన్ని వచ్చేసి ఇట్లాగా నేను కలిపి పెట్టేసుకున్నది బాండీలో అలాగే వేసేసుకున్నాను అనమాట. మీరు చూసారు కదా, ఇంకా నేను ఆయిల్ కానీ ఏమీ కూడా నేను యాడ్ చేయలేదు. జస్ట్ ఉత్త బాండీలో స్టవ్ వెలిగించి ఇట్లాగా కలిపి పెట్టుకున్నది మొత్తం కూడా దీంట్లో వేసేసుకున్నాను అనమాట. సో కొంతసేపు మూత పెట్టి పెట్టంగానే నాకు ఇలాగ కొంచెం వాటర్ అనేది ఫామ్ అవుతుంది. చూసారా ఎంత అసలు ఏం వేయలేదు కదా నేను, ఎంత మంచిగా వాటర్ అనేది ఫామ్ అయిపోతుందో చూడండి. సో ఇంకొకటి షాక్ అనేది ఉంటుందన్నమాట ఈ వీడియోలో. నేనైతే చూసి షాక్ అయిపోయా. సో అది మీరు కూడా ఫీల్ అవుదురుగాను. ఇది వచ్చేసి ఈ విధంగా కలిపి పెట్టేసుకొని అది మూత పెట్టుకుంటా కొంచెం ఫ్రై చేసుకుంటా అట్లాగా చేసుకుంటా వస్తున్నా అనమాట. చూస్తున్నారా, ఇదేనమాట షాక్. నేనైతే బాండీలో ఒక్క చుక్క నూనె కూడా పోయలేదు. అలాగే చికెన్ స్కిన్లో కూడా నేను వేసింది 1 స్పూన్ ఆయిలేనమాట. బట్ ఇంత ఆయిల్ వచ్చేసరికి నేనైతే షాక్ అయిపోయాను. నేను లిటరల్లీ దీంట్లో నాకు తెలిసి పెద్ద గుంట గంట ఉంటుంది కదా, ఒక 2 గుంట గంటల ఆయిల్ అయితే వచ్చిందనమాట దీంట్లో. ఇదంతా కూడా ఈ స్కిన్లో ఉండే ఫ్యాట్ అనుకుంటా. సో నేను ఫస్ట్ టైం కదా కుక్ చేయడం ఈ స్కిన్ అనేది. సో ఇంత ఫ్యాట్ ఉంటుంది దీంట్లో అనే విషయం నాకైతే అస్సలు తెలియదు అనమాట. నేను పెరుగు యాడ్ చేసే దానివల్ల లిక్విడ్ ఫామ్ అయింది అనుకుంటే ఆ వైట్ వైట్గా ఉంది చూసారా, అదేనమాట పెరుగు. నేను ఆయిల్ వేసింది అయితే 1 స్పూనే, బట్ దాంట్లో నుంచి వచ్చిన ఫ్యాట్ అయితే మాత్రం బోలెడంత వచ్చిందనమాట. అదేదో వాటర్ లాగా ఉందన్నమాట, బట్ అది వాటర్ కాదు, ఆయిలే, చికెన్ ఫ్యాట్ అనమాట అదంతా. ఓకే, ఫ్యాట్ అంతా కూడా చర్మంలో అలాగా అయిపోయింది దానికి. సో దాన్నంతా కూడా నాకు అలాగా చూడడం నాకు అస్సలు నచ్చలేదన్నమాట. అంటే వాటర్ అనేది ఇంకిపోతుంది కానీ ఆయిల్ అసలు ఇంకదు కదా, అలాగే ఉండిపోతుంది. కాసేపు అయితే నేను క్లోజ్ చేసి పెట్టి చూశాను, నిబ్బు పెట్టి పోతుందేమో ఆయిల్ అన్నట్టు. బట్ ఆయిల్ అయితే మాత్రం అస్సలు పోవట్లేదు అనమాట. అందుకని చెప్పేసి నాకు ఇలాగ చూడడం నచ్చక ఇంకా నేను ఆయిల్ వరకు సపరేట్ చేద్దామా అనే ఇది వచ్చేసింది అనమాట. పక్కకి నెట్టి చూస్తున్నా సిమ్లో పెట్టేసి ఏమన్నా ఆయిల్ ఇంకిపోయిందేమో అన్నట్టు. బట్ నాకు ఎక్కడ ఆయిల్ ఇంకినట్టు ఏం అనిపించలేదు, సేమ్ అదే విధంగా ఉంది. ఇంకైతే ఇట్లా కాదని చెప్పేసి ఒక గుంట గంట తీసేసుకొని ఇంకా దాంతో ఆయిల్ మొత్తం కూడా వేరే దాంట్లోకి తీసేస్తున్నా అనమాట. అంటే ఆ ఫ్యాట్ మొత్తం కూడా తీసేసి పెడుతున్నా అనమాట. చూసారా, అంత ఫ్యాట్ వచ్చింది. జస్ట్ 1 స్పూన్ వేసాను, బట్ అంత ఫ్యాట్ వచ్చేసింది అనమాట ఆ స్కిన్లో. చాలా డేంజరస్ అసలు. చూసారా, ఆయిల్ అంతా తీసిన తర్వాత నేను వేసిన ఆ ఒక్క స్పూన్ ఆయిల్ ఉన్నంత వరకు పెట్టుకున్నా. బట్ 1 స్పూన్ అయితే ఉండదు, ఇంకా ఎక్కువే ఉండుంటుంది. సో ఈ విధంగా అయితే నేను కాసేపు ఇట్లాగే పెట్టేసి మళ్ళీ మూత పెట్టేసుకున్నా. దాని తర్వాత అయితే కొంచెం ఫ్రై అవుతా వచ్చిందనమాట. ఇంకైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా అనమాట ఇది. సో ఇది ఇంకా అయిపోలేదన్నమాట. నేనైతే ఇంకొక ప్రాసెస్ అనేది చేస్తాను. ఇది వచ్చేసి ఇట్లాగా ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తం కర్రీ అంతా కూడా అలాగా అంటే వాటర్ అంతా ఇంకిన తర్వాత అనేది నేను నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసుకుంటాను అనమాట ఫ్రైకి. సేమ్ అదే ప్రాసెస్ దీంట్లో కూడా చేసుకుందాం అన్నట్లు ఇట్లాగ చేస్తున్నా. ముందైతే వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి అనేది ఒక 4 అట్లాగా దంచి పెట్టేసుకున్నా. వేరే బాండి తీసుకొని దాంట్లో ఇంకొక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇట్లా వెల్లుల్లి అనేది ఫ్రై చేసుకున్నా అనమాట కొంచెం. ఆ ఫ్రై చేసుకున్న వెల్లుల్లిలో నేను ఆ చికెన్ స్కిన్ అనేది యాడ్ చేసేసుకుంటా అనమాట. నేను నార్మల్గా కూడా చికెన్ ఫ్రై కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటా. బట్ ఏంటంటే చికెన్ ఫ్రై అనేది I mean chicken చేసుకుంటా నేను సేమ్ అదే ప్రాసెస్లో. సో అలాగే స్కిన్ చేస్తే ఎలా వస్తుంది అన్నట్టు నేను సేమ్ టు సేమ్ అదే ప్రాసెస్లో నేను చేసుకుంటున్నాను అనమాట. ఇలాగే అంటే ముందుగా మంచిగా బాయిల్డ్ అయిపోయిన చికెన్ స్కిన్ని తీసుకొని వేరే బాండిలో నుంచి వేరే బాండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాం అనమాట. సో ఈ బాండిలో ఏంటంటే కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఒక 4-5 చిన్నుల్లిపాయలు దంచేసుకొని ఇట్లాగా ఈ స్కిన్ అనేది తీసుకొని దీంట్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి కొంచెం క్రిస్పీగా ఉండే విధంగా చేసుకుంటున్నా. బట్ తెలియదన్నమాట ఎలా వస్తుంది టేస్ట్ అది ఇది అనేది నాకు అసలు అంత తెలియదు. కూరలో అయితే కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది కదా, బట్ ఇక్కడ ఎలా ఉంటుంది అనేది తెలియదు అనమాట. ఇంకోటి ఇది ఫ్రై అవుతున్నప్పుడు కూడా, అంటే ఇప్పుడు కాదు ముందు బాండీలో అది అసలు ఉడికిందా లేదా అనేది కూడా నాకు అర్థం కాలేదన్నమాట. నేనైతే ఇష్టంగా చేసుకున్నా, నాకు ఏదో పాత మెమరీస్ గుర్తొచ్చాయి అన్నట్టు. బట్ ఇది చూడడానికి కూడా చాలా మంచిగా కనిపించింది నాకు. అసలు చూసారా ఇట్లా ఉంది అని అంటే చికెన్ కనుక ఇట్లా ఉంది అని అంటే మనం ఉత్తది కూడా మంచిగా తినేసేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. బట్ సీరియస్గా చెప్తున్నా నేనైతే చాలా బాగా చేసుకున్నా. టేస్ట్ కూడా చాలా బాగానే వచ్చింది. బట్ ఇది చికెన్ అయి ఉంటే ఇంకా బాగుండేది, స్కిన్ కదా. నాకైతే ఇది అంత టేస్ట్ నచ్చలేదన్నమాట. అంటే చేసిన ప్రాసెస్ అంత మంచిగానే ఉంది కానీ చికెన్ స్కిన్ అని నాకేమో తెలియదు. తింటారు అందరూ దీన్ని, బట్ నాకేంటంటే కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. మా అమ్మమ్మ చేసినప్పుడు ఏంటంటే 1-2 ముక్కల్లో కొంచెం స్కిన్ వచ్చింది అంటే 1-2 వరకు బాగానే ఉంటుంది. మొత్తం స్కిన్ తినాలంటే కొంచెం ఒకలాగే అనిపించింది అనమాట నాకు. నేనైతే ఇంత మంచిగా స్కిన్ ఫ్రై చేసుకున్నా, చూసారా ఎంత బాగొచ్చిందో అసలు లుక్ కూడాను. సో ఇలా అయితే వచ్చిందనమాట. నేనైతే దీన్ని అంతా కూడా ఒక బౌల్లో తీసి పెట్టేసుకున్నాను. ఈ బౌల్లోకి తీసి పెట్టేసుకొని దీన్ని వచ్చేసి నేను రైస్లో కాకుండా ఒక దోశ పోసుకుందాము అన్నట్టు తీసుకున్నాను అనమాట. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో. కొన్ని కొన్ని అయితే మంచిగా క్రిస్పీగా కూడా వచ్చాయన్నమాట ఇవి. నేనైతే ఇంకా దీన్ని దోశలో పోసుకుందాము, I mean dosa వేసుకుందాము అన్నట్టు ఇడ్లీ దోశ వేసుకున్నా నేను ఆ రోజు. ఇడ్లీ దోశ వేసుకొని ఆ ఇడ్లీ దోశలో ఇది తిందామని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. కానీ నిజంగా చెప్తున్నా, నేనైతే తినలేకపోయా. ఒక 4-5 పీసెస్, I mean skin అయితే తిన్నా, కానీ ఎక్కువ తినలేకపోయాను అనమాట. నాకైతే టేస్ట్ నచ్చింది కానీ నాకంత నచ్చలేదు. I mean taste బాగుంది కానీ నాకంత నచ్చలేదు. సో ఇదన్నమాట నా skin fry recipe. So recipe నచ్చింది, స్కిన్ తినే వాళ్ళైతే ఇది చేసుకొని చక్కగా తినొచ్చు, చాలా బాగుంటుంది.